Hello everyone, welcome to B1 News. ప్రతిరోజు స్నానం చేయటం భారతదేశంలోని ప్రజల అలవాట్లలో ఒకటి. అయితే శాస్త్రం ప్రకారం రోజూ స్నానం చేయటం అవసరమా? స్నానం చేయకపోతే ఏం జరుగుతుంది? అసలు శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారు? ఇప్పుడు చూద్దాం.
భారతదేశంలో దాదాపు అందరూ రోజూ స్నానం చేస్తారు. అయితే ప్రపంచంలోని ఇతర దేశాలలో ఇలా లేదు. ప్రపంచ దృష్టికోణం నుంచి చూస్తే అమెరికన్లలో మూడింట ఒక వంతు మంది ప్రతిరోజు స్నానం చేస్తారు. ఆస్ట్రేలియాలో 80% మంది ప్రతిరోజు స్నానం చేస్తారు. కానీ చైనాలో సగం కంటే ఎక్కువ మంది ప్రతిరోజు స్నానం చెయ్యరు. వారానికి 2 రోజులు మాత్రమే స్నానం చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో రోజూ స్నానం చెయ్యకూడదా అనే ప్రశ్న అందరి మదిలో మెదులుతోంది. భారతదేశంలోని చాలా మంది ప్రజలు ప్రతిరోజు స్నానం చేయడం వల్ల మనల్ని శుభ్రంగా ఉంచుతుందని, అది మన శరీరంలోని మురికిని తొలగిస్తుందని నమ్ముతారు. అందువల్ల భారతదేశంలో ఎవరైనా ప్రతిరోజు స్నానం చెయ్యకూడదని చెబితే వారు దానిని ఎగతాళి చేస్తారు. కానీ పాశ్చాత్య ప్రపంచంలోని వైద్యులు రోజూ స్నానం చేయడం అనవసరమని చెబుతారు. బీబీసీ నివేదికలో పర్యావరణవేత్త డోనా చాద్ మెక్కార్తీ ప్రతిరోజు స్నానం చేయడం ఒక సామాజిక ఆచారం మాత్రమే అని చెప్పారు. స్నానం చేయడం వల్ల శరీర దుర్వాసన తొలగిపోతుందనే నమ్మకం సమాజంలో ఉంది. కానీ ఇందులో వాస్తవం లేదు. ఇలా చేయకుంటే అనారోగ్యం బారిన పడతామని సమాజం చెప్పినందుకే ఇలా చేస్తున్నామని అన్నారు. అందుకే భయపడుతున్నాం. మెక్కార్తీ స్వయంగా నెలలో 2 రోజులు మాత్రమే స్నానం చేస్తాడు. అమెజాన్ అడవుల్లో ఉన్న యానోమామి గిరిజనులతో కలిసి 2 వారాల పాటు గడిపాడు. ఈ గిరిజనులు కూడా స్నానం చేయరు. అక్కడి నుండి తిరిగి వచ్చిన తరువాత రోజూ స్నానం చేయడం మానేశాడు. హార్వర్డ్ మెడికల్ స్కూల్కు చెందిన డాక్టర్ రాబర్ట్ హెచ్ షెర్మింగ్ ప్రకారం సాధారణ ఆరోగ్యకరమైన చర్మం నుండి విడుదలయ్యే నూనె, మంచి బ్యాక్టీరియా, సూక్ష్మజీవులు రోజూ సబ్బుతో తలస్నానం చేస్తే చర్మం నుంచి ఇవన్నీ తొలగిపోతాయట. ఇది హానిని కూడా కలిగిస్తుందన్నారు. ఇది పొడి చర్మం దురదకు దారితీయవచ్చు. పొడి చర్మం కారణంగా హానికరమైన బ్యాక్టీరియా దానిని చేరుకోవడానికి అవకాశం లభిస్తుంది. ఇది చర్మం, చర్మం మధ్య రక్షిత పొరను విచ్ఛిన్నం చేస్తుంది. దీంతో అనేక రకాల ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదాన్ని పెంచుతుందన్నారు.